ఇక పని చేసే కొద్దీ నీరసం వచ్చేసి నేను ఎక్కువసేపు పని చేయలేకపోతున్నాను, నా బాడీకి బాగా ఈ మధ్య నీరసం ఎక్కువైంది అనుకునేవారు ఆ నీరసాన్ని తగ్గించుకోవటానికి రెండు రకాల ప్రయత్నాలు మీరు చేస్తే చాలా మంచిది. మొట్టమొదటి ప్రయత్నం బి కాంప్లెక్స్ విటమిన్లని బాగా అందిస్తే నరాల బలానికి, మన కణాల్లో శక్తి ఉత్పత్తి అవటానికి, ఎనర్జీ ప్రొడక్షన్కి అతి ముఖ్యంగా కావాలి. మన పిండి పదార్థాలన్నీ మనకు శక్తిగా మారాలి. మరి పిండి పదార్థాలు శక్తిగా మారాలంటే థైమిన్ అనే విటమిన్ కావాలి. మీరు తిన్నారు అన్నము, ఇడ్లీ, కాస్త మంచి పదార్థాలు, పిండి పదార్థాలు ఉన్నాయి, కానీ దీన్ని ఎనర్జీగా కన్వర్ట్ చేయాలంటే థైమిన్ అనే విటమిన్ కావాలి, బి కాంప్లెక్స్ విటమిన్. అట్లాగే కొన్ని అనేక రకాల B2, B3, B6 ఇవి అనేక విటమిన్స్ అనేవి మీకు బలాన్ని ఇవ్వటానికి చాలా కావాలి. అలాంటి బి కాంప్లెక్స్ను అందించే డైట్ ఒకటి మార్పు చేసుకోవాలి. మీకు ఎక్కువసేపు శక్తి నీరసం లేకుండా రావాలంటే